హాయ్ అండి అందరికీ నమస్కారం రేపు ఆషాఢ సోమవారం రాత్రి పడుకునే ముందు కలబందతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీకు రాజయోగం పడుతుంది రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబందను మీ ఇంటిలో ఒక మూలన పెడితే మీకు రాజయోగం పడుతుంది కలబందతో చాలా రకాల పరిహారాలు చేస్తారు ఇంటి బయట కలబంద ముక్క తప్పకుండా ఉండాలని పండితులు చెబుతున్నారు కలబంద దేవతా వృక్షాలలోని ఒక మొక్కగా ప్రసిద్ధి చెందింది కలబందతో ఎలాంటి పరిహారాలు చేసినా మనకు చక్కటి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది మరి రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబంద మొక్కతో ఏమి చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఆషాఢ సోమవారం రోజు శివుడిని నిష్టగా పూజించాలి ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి ఎవరైతే పూజలు చేస్తారో వారిని శివుడు అనుగ్రహిస్తాడు అని పండితులు చెబుతున్నారు ముఖ్యంగా కుటుంబంలో సఖ్యత లేని వారు ఈ ఆషాఢ సోమవారాలు శివపార్వతులను పూజించాలి ఇక మనలో చాలామంది ధన సమస్యలు కుటుంబ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు కొంతమంది సమాజంలో గుర్తింపు రావడం లేదని జీవితంలో ఆనందం ఉండటం లేదని బాధపడిపోతూ ఉంటారు అలాంటి వారు రేపు ఆషాఢ సోమవారం రోజు కలబంద ముక్కతో ఒక చిన్న పని చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు రాత్రికి రాత్రే తొలగిపోతాయి మీకు రాజయోగం పడుతుంది ఈ కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద ముక్క ఉంటుంది ఏ ఇంటిలో అయితే కలబంద ముక్క ఉంటుందో ఆ ఇంటిలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువుతీరి ఉంటారని పండితులు చెబుతున్నారు కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువుతీరి ఉంటుంది అంటారు పండితులు ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం కలబందతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు అయితే కలబంద ముక్కతో ఆషాఢ సోమవారం ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు మరణం యొక్క కథను వివరించే ఒక అందమైన కథను విందాం పుట్టుక మరియు మరణం సృష్టి యొక్క నియమాలకు మరియు విశ్వం యొక్క సమతుల్యతకు చాలా అవసరం ఇవి లేకపోతే మానవులు ఒకరి పట్ల ఒకరు ఆధిపత్యం చెలాయిస్తారు ఎలాగో ఈ కథలో తెలుసుకుందాం ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న సన్యాసి వద్దకు వెళ్ళాడు రాజు ఆ సన్యాసిని చూసి ఓ స్వామి నేను అమరత్వం పొందగలిగే మౌలిక ఔషధం ఏదైనా ఉందా ఒకవేళ ఉంటే దయచేసి నాకు తెలియజేయండి అని అంటాడు దానికి సన్యాసి ఓ రాజు మీరు ఎదురుగా ఉన్న రెండు పర్వతాలను దాటండి మరియు అక్కడ మీకు ఒక సరస్సు కనిపిస్తుంది మీరు దాని నుండి నీరు త్రాగండి దాంతో మీరు అమరత్వం పొందుతారు అని చెప్తాడు రాజు మరుసటి రోజు సన్యాసి చెప్పినట్లుగా పర్వతాలు దాటి ఒక సరస్సును కనుగొన్నాడు అతను నీరు త్రాగడానికి వెళ్ళబోతున్నప్పుడు కొన్ని బాధాకరమైన మూలుగులు విన్నాడు అతను నీరు త్రాగకుండానే ఆ గొంతును అనుసరించాడు చాలా బలహీనమైన వ్యక్తి పడుకొని నొప్పితో ఉన్నాడు ఆ వ్యక్తిని చూసి మీరు ఎవరు ఇక్కడ ఏమి చేస్తున్నారు అని అడిగాడు అప్పుడు ఆ వ్యక్తి నేను సరస్సులోని నీటిని తాగాను మరియు అమరుడయ్యాను నాకు నూరేళ్లు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు గత యాభై ఏళ్లుగా నన్ను చూసుకునేవారు లేకుండా పడి ఉన్నాను నా కొడుకు చనిపోయాడు మరియు నా మనవల్లు కూడా ఇప్పుడు వృద్ధులయ్యారు నేను మరణించడానికి తినడం మరియు నీరు త్రాగడం మానేశాను కానీ నేను ఇంకా బ్రతికే ఉన్నాను అని చెప్తాడు రాజు ఆ వ్యక్తి మాటలు విని ఆలోచనలో పడతాడు కొంచెంసేపు అయిన తర్వాత రాజు ఇలా అనుకుంటాడు నేను అమరత్వం పొంది ముసలివాడిగా మారితే ప్రయోజనముంటుంది కాబట్టి నేను మళ్ళీ స్వామి వద్దకు వెళ్ళి నాకు అమరత్వం మరియు యవ్వనం కావాలి అని అడుగుతాను దానికోసం నేను ఏమి చేయాలో కూడా తెలుసుకుంటాను అని అనుకొని రాజు వెంటనే ఆ సన్యాసి దగ్గరకు వెళ్ళి తన ఆలోచనను వ్యక్తపరుస్తాడు రాజుకు వచ్చిన ఆలోచనను విని సన్యాసి ఇలా అన్నాడు సరస్సు దాటిన తర్వాత మీరు మరొక పర్వతాన్ని దాటండి అక్కడ మీకు పసుపు రంగులో ఉన్నటువంటి పండ్లతో నిండి ఉన్న ఒక చెట్టు కనిపిస్తుంది వాటిలో ఒకటి తినండి ఆ పండు తిన్న వెంటనే మీరు అమరత్వంతో మరియు యవ్వనంగా ఉంటారు అని సన్యాసి అంటాడు రాజు మరుసటి రోజు సన్యాసి చెప్పిన చోటికి వెళ్ళి చూశాడు అతను పండిన పసుపు పండ్లతో నిండిన చెట్టు చూశాడు ఆ పండ్లను తెంపి తినబోతూ ఉంటే కొందరు పోట్లాడుకుంటున్నట్లుగా అనిపించింది రాజుకు ఇంత మారుమూల ప్రదేశంలో ఎవరు పోట్లాడుకుంటున్నారని ఆలోచిస్తున్నాడు నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం చూశాడు వారి దగ్గరకు వెళ్ళి మీరు ఇలా పోట్లాడుకోవడానికి కారణం ఏమిటని అడిగాడు వారిలో ఒకరు నాకు రెండు వందల యాభై ఏళ్ళు నా కుడివైపున ఉన్న వ్యక్తికి మూడు వందల సంవత్సరాలు అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు అని చెప్తాడు అప్పుడు మరో వ్యక్తి సమాధానం కోసం అవతలి వ్యక్తి వైపు చూసి ఇలా అంటాడు చూడండి నా కుడివైపున ఉన్న వ్యక్తి మా నాన్నగారు అతనికి మూడు వందల యాభై సంవత్సరాలు వయసు అతను తన ఆస్తిని నాకు ఇవ్వలేదు అయినప్పుడు నేను నా కొడుకుకు ఎలా ఇస్తాను అని అడుగుతాడు వెంటనే మూడు వందల యాభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి తన పక్కన ఉన్న వ్యక్తిని చూపించి ఈయన మా నాన్నగారు ఆయనకు నాలుగు వందల సంవత్సరాలు వయసు ఇతను నాకు ఆస్తి ఇస్తే నేను నా కొడుకుకు ఇస్తా అప్పుడు అతను తన కొడుకు ఇస్తాడు అని చెప్తాడు వీరి మాటలు విని రాజు దృగ్భాంతికి గురయ్యాడు వెంటనే రాజు సన్యాసి వద్దకు తిరిగి వచ్చి మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు ఆ సన్యాసి ఇలా అన్నారు ఓ రాజా మరణం ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రేమ ఉంది మరణాన్ని నివారించే బదులు మీ ప్రతిరోజు ప్రతీ క్షణం వీలైనంత ఆనందంగా జీవించండి ముందు మిమ్మల్ని మీరు మార్చుకోండి అప్పుడు ప్రపంచం మారుతుంది ఇప్పుడు నేను చెప్పే మాటలను అందరూ గుర్తుపెట్టుకుంటే మీరందరూ కూడా దేవునికి దగ్గరగా జీవిస్తారు మీరు స్నానం చేసేటప్పుడు భగవంతుని నామాన్ని జపిస్తే అదే తీర్థస్నానం అంటే పవిత్ర గంగా స్నానం లాగా ఉంటుంది ఆహారం తినేటప్పుడు జపం చేస్తే ఆహారం ప్రసాదం అవుతుంది నడిచేటప్పుడు లేదా ప్రయాణం చేసేటప్పుడు దైవనామాన్ని స్మరిస్తే అది తీర్థయాత్రలాగా ఉంటుంది ఆహారం వండేటప్పుడు జపం చేస్తే అది మహాప్రసాదం అవుతుంది నిద్రించే ముందు జపం చేస్తే ధ్యానం నిద్రలాగా ఉంటుంది పని చేసేటప్పుడు జపం చేస్తే అది భక్తి అవుతుంది ఇంట్లో దైవనామాన్ని జపిస్తే ఇల్లు దేవాలయం అవుతుంది ప్రతి దైవ దైవనామాన్ని జపిస్తే నీ జీవితం సుఖమయం అవుతుంది ఇక వీడియోలోకి ముందు ఇంట్రెస్టింగ్ కథలు వినడానికి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి వస్తే సోమవారం అంటే శివుడికి ఇష్టమైన రోజు ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలకు విశేషమైన స్థానం ఉంది అయితే రేపు ఆషాఢ సోమవారం మీరు ఇంట్లో శివుడికి ఇష్టంగా పూజ చేసి మీ ఇంట్లో ఉండే కలబంద ముక్క దగ్గరకు వెళ్ళండి ఉదయం పూట శివుడికి పూజ చేసిన తర్వాత కొన్ని వాటర్ తీసుకుని కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి కలబంద మొక్క మొదట్లో పోసేయండి కొంచెంసేపు అయిన తర్వాత కల కలబంద మొక్క దగ్గర ఉన్న కుండీలో నుంచి చిన్న మొక్కను తీయండి పక్క పక్కనే మొలుస్తాయి కదా వాటిలో ఒక పిలకను అంటే ఒక మొక్కను తీసి వేర్లకు ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి ఇప్పుడు ఆ వేర్లను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి అలాగే కలబంద ఆకులకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టండి కలబందను ప్లేట్లో పెట్టి శివుని పటం ముందు ఉంచి అక్షింతలతో నవ్వులతో పూజించాలి ఐదు సార్లు లేదా పదకొండు సార్లు ఓం నమ శివాయ అనుకుంటూ ఆ కలబంద మొక్కను పువ్వులతో అక్షింతలతో పూజించి ధూపం చూపించాలి ఇక ఆ కలబందను పూజా గదిలోనే ఉంచాలి మీరు ఈ పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకూడదు ఆడవారు చేసినా మగవారు చేసినా నిష్ఠగా చేయాలి మగవారు ఈ పరిహారం చేసే రోజు మందు త్రాగకూడదు ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారం చేయకూడదు ఎందుకంటే ఇది పూజతో సంబంధం ఉన్న పరిహారం కాబట్టి ఇక అదే రోజు రాత్రి మీరు భోజనం చేసే ముందుగానే చేసిన తర్వాత కానీ మీరు కాళ్ళు చేతులు కడుక్కొని పూజా దగ్గరకు వెళ్ళి మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి ఆ తర్వాత కలబంద పెట్టిన ప్లేట్ను తీసుకుని మీ బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ ఈశాన్య మూలన పెట్టుకోవాలి కలబందను మీ ఇంటిలో ఏ గదిలో పెట్టిన ప్లేట్లోనే ఉంచి ఈశాన్య మూలకు ఎవరికీ కనపడకుండా పెట్టాలి అలా పెట్టి వారం పది రోజులు దానిని అలాగే వదిలేయాలి వారం పది రోజులు అయిన తర్వాత స్నానం చేయకుండానే తీయండి ప్లేస్లో పెట్టిన కలబంద బాగానే ఉంటే దానిని కుండీల్లో పాతి పెట్టండి అలా కాకుండా ప్లేట్లో పెట్టిన కలబంద వాడిపోతే ఆ కలబందను బయట ఎక్కడైనా సరే మట్టిలో పాతి పెట్టండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది కలబంద మొక్క నీరు లేకపోయినా బ్రతుకుతుంది కాబట్టి ఈ మొక్కను పది రోజులు మీ ఇంట్లో మూల ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటుంది ఒకవేళ మీ ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ లేకపోతే కలబంద ముక్క వాడిపోదు ఒకవేళ వాడిపోతే మీ ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉందని అర్థం చేసుకోవాలి కలబందను పాతిపెట్టిన తర్వాత స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసి చక్కగా దీపారాధన చేయండి ఇలా ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు కలబంద ముక్కతో ఈ పరిహారం చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది మీకు రాజయోగం పడుతుంది మరి ప్రతి ఒక్కరూ రేపు ఆషాఢ సోమవారం రాత్రి కలబందను ఇంటిలో ఈ మూలను పెట్టి శుభ ఫలితాలను పొందండి మన శరీరంలో రోగ శక్తి పెంచడంలోనూ కలబంద గ్రేట్గా పనిచేస్తుంది ఎందుకంటే కలబందలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి అందుకే ఉదయం కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగమని నిపుణులు చెబుతున్నారు ఇలా చేయటం వల్ల వ్యాధులు వైరల్ ఇన్ఫెక్షన్లు కూడా దరిచేరకుండా ఉంటాయి ఈ కలబంద జ్యూస్ తాగటం వలన జీర్ణ సమస్యలు తగ్గుముఖం పడతాయి అంతేకాకుండా శరీరంలో ఉండే విష పదార్థాలు మొత్తం కూడా బయటకు పంపే శక్తి కలబంద మొక్కకు పుష్కలంగా ఉంది అందుకే ప్రతిరోజు రెండు టీ స్పూన్ల కలబంద గుజ్జు తీసుకోమంటున్నారు ఆరోగ్య నిపుణులు మరో ఉపయోగం ఏమిటి అంటే ప్రతిరోజు కలబంద గుజ్జు తీసుకోవడం వల్ల అధిక బరువు కూడా చెక్ పెట్టవచ్చు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే ఔషధ గుణాలు కలిగిన మొక్కలలో కలబంద కూడా ఒకటి ఇది మన అందరికీ తెలిసిందే దీనిని చాలా మంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు మనకు వచ్చే అనేక రకాల రోగాలను నయం చేసుకోవడంలో కలబంద ఔషధంగా పనిచేస్తుంది ఇవి ఇంటి లోపల మరియు ఆరు బయట అద్భుతంగా కనిపించినప్పటికీ ఇంట్లో వాటిని పెంచుకోవడానికి సౌందర్యం మాత్రమే కారణం కాదు కలబంద మొక్క చాలా ప్రయోజనాలను కలిగి ఉంది మరియు మీరు వివిధ ప్రయోజనాల కోసం ఆకులలోని జైల్గా ఉపయోగించుకోవచ్చు కలబంద మొక్కను సర్వరోగ దివ్య ఔషధంగా ఉపయోగపడే ప్రకృతి ప్రసాదించడం ఒక అద్భుతపరంగా చెప్పుకోవచ్చు కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తిని కూడా తొలగిపోతాయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు ఈ మొక్క గాలిని మాత్రమే తీసుకుంటూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా ఉంటుంది కలబందతో కొన్ని పరిహారాలు చేయటంలో ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయొచ్చు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సిమ్మల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు